పెద్దపల్లి పట్టణ ప్రజలందరికీ నా నమస్కారం. ఉత్తమమైన నాణ్యమైన విద్యను అందించాలనే ఉద్దేశంతో 43 సంవత్సరాలు క్రితం స్థాపించిన ట్రినిటీ విద్యా సంస్థల్లో నిరంతరం ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థి భవిత కోసం, భవిష్యత్తు కోసం అనునిత్యం కష్టపడుతూ ముందుకు సాగుతున్నాం. దానిలో ఒక భాగంగా ఈరోజు ప్రతి ఒక్క పిల్లవాడికి CBSE విద్యను అందించాలనే మాకు ఒక కృషితోని వాళ్ళందరికీ కావాల్సిన, అంటే ఒక దూర కొండలుగా నులుపు అన్న ఉద్దేశంలో పెద్ద పెద్ద పట్టణాల్లోనే CBSE schools మాత్రం రాగలుగుతాయి, ఇక్కడ మాత్రం రాలేవు అన్న చిన్న చూపు ఉన్న తరుణంలో పెద్దపల్లిలో మనము చూసుకున్నట్టయితే ఏకైక స్కూల్ మాకు అఫిలియేషన్ కూడా రావడం జరిగింది. ఒక్కటే స్కూల్ పెద్దపల్లిలో పట్టణంలో ఒకటే ఒక స్కూల్కి affiliation, proper affiliation from the Central Board of Education department నుంచి రావడం. మా అఫిలియేషన్ నెంబర్ కూడా 3630551 మా అఫిలియేషన్ నెంబర్. అంటే దీనికోసం మా మీద ఎంతో నమ్మకంతో పెద్దపల్లి ప్రజలు, మా పిల్లల తల్లిదండ్రులు కానీ పిల్లలు కానీ వాళ్ళ భవిష్యత్తు కోసం, భావి భవిష్యత్తు కోసం మా మీద నమ్మకంతో చేర్చిన ప్రతి ఒక్క తల్లిదండ్రులకు, అలాగే విద్యను నాణ్యమైన విద్య అందించాలనే ఉద్దేశంతో ఈ చదువుని అందించాలని మా ఫౌండర్ చైర్మన్ దాసరి మనోహర్ రెడ్డి గారి నేతృత్వంలో, అలాగే చైర్మన్ ప్రశాంత్ రెడ్డి గారి నేతృత్వంలో CBSE inspection సక్రమంగా జరుపుకొని ఎఫిలియేషన్ కూడా తెచ్చుకొని పెద్దపల్లి పట్టణంలోనే ఏకైక స్కూల్గా కూడా నిల్చున్న మా ట్రినిటీ the school of లర్నింగ్కి తల్లిదండ్రులకు అలాగే మా చిన్నారులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రిన్సిపల్ సౌజన్య మేడంకి, డీన్ రత్నమాల మేడంకి, అలాగే మా స్టాఫ్ ఈ అఫిలియేషన్ పూర్తి సజావుగా సాగడానికి మా స్టాఫ్ అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థి తల్లిదండ్రులకు, మా చిన్నారులకు, మా తల్లిదండ్రులకు అందరికీ మా ఆశీస్సులు. Thank you.